అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. నేను మీ అంజని. ఒక అబ్బాయి అమ్మాయి ప్రేమించుకునేటప్పుడు అబ్బాయి అమ్మాయి అమ్మటి ఆ అబ్బాయి తిరగటం, గంట గంటకి ఫోన్లు చేయటము, తిన్నావా లేదా, ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు, ఏంటి ఏం చేస్తున్నావు అని అడగటము, అసలు ఎంత కేరింగ్గా చూసుకుంటాడో, అసలు ఎక్కడున్నావు, మళ్ళీ అన్నం తిన్నావా లేదా అని చెప్పేసి అంత అడుగుతుంటే, ఇంతకన్నా నాకు ఇంకేం కావాలి, నాకు ఇలా ఇంత కేరింగ్ తీసుకునేవాళ్ళు కనీసం నా తల్లిదండ్రులు కూడా అడగరు, కానీ గంట గంటకే అడుగుతున్నాడు, ఏం చేస్తున్నావు బంగారం, తిన్నావా లేదా, ఇట్లాగా మాట్లాడుతున్నాడు, ఇదే నాకు నా సర్వస్వం అనుకో అని చెప్పి ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంటుంది ఆ అమ్మాయి. ఆ అబ్బాయి కూడా ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. పెళ్ళి అయిన తర్వాత ఈ కేరింగ్లన్నీ ఏమి ఉండవు. ఇక ఇంట్లో ఉంటుందిలే, వండుకొని తింటుంటుందిలే, మా అమ్మ నాన్న ఉన్నారు కదా, వాళ్ళు ఉంటారులే తోడుగా అని చెప్పేసి ఇలాగా ఒక రోజుకి ఒకసారి చేయటం, అలా అలా ఇక రోజులో ఒకసారి కూడా ఫోన్ చేసేది ఉండదు. ఇక ఆదివారాలు వచ్చిందంటే ఫ్రెండ్స్ తోటి పార్టీలని అది ఇది అని చెప్పి తిరగటం. ఇక ఆ అమ్మాయి అంతకుముందు పెళ్లి కాకముందు ఎంతో బాగా చూసుకున్నాడు, ఎంతో కేరింగ్ ఉన్నాడు, నా గురించే ఆలోచించేవాడు అని నేను ఎంతో మురిసిపోయినాను. కనీసం ఇప్పుడు కనీసం ఒక్కసారి కూడా ఫోన్ చేయడు, తిన్నావని కూడా అడగట్లేదు, ఏంటి ఇట్లాగా అని చెప్పేసి ఆ అమ్మాయి చాలా ఒంటరితనంతో ఫీల్ అయిపోతుంటుంటుంది. ఎందుకంటే ఏంటిది, ఇంకా లైఫ్ అంతా ఇంతేనా, రేపు పిల్లలు పుట్టినా కూడా ఇంకా ఇలాగ సర్దుకొని పోవాల్సిందేనా అని చెప్పేసి ఆలోచించింది. ఆ అమ్మాయికి ఒంటరితనంతో చాలా బాధపడుతుంది. ఆ అమ్మాయికి కావాల్సింది ప్రేమ, ఆప్యాయత, అనురాగం కావాలి. అది కావాలి అంటే ఇంకొక భుజం కావాలి, ఆసరాగా. అలాగా చాలామంది అలాగే చేస్తున్నారండి. దీనికి ఏం తక్కువైంది, దీనికి అన్నీ ఉన్నాయి, కానీ భర్త మంచోడు, కావాల్సినంత ఉంది, దీనికి కొవ్వు బట్టి ఒళ్ళు బలిసి వేరే వాడిని పెళ్లి చేసుకుంది, విడాకులు ఇచ్చింది, ఇట్లాగా మాట్లాడుకుంటారు. కానీ ఆ అమ్మాయి ఎంత బాధపడుతుందో ఆ అమ్మాయికే తెలుసు. పెళ్లిగానోడికి బాధ్యతలు అనేది తెలీదు, పెళ్ళైనోడికైతే బాధ్యతలు తెలుస్తాయి, అతనికి కేరింగ్ బాగుంటుంది, భార్య భర్త భార్యని పిల్లల్ని ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడు, అలాగే నన్ను కూడా చూస్తాడు అని అదొకటి మనసులో పెట్టుకుంటారు.
ఇక ఎంతో ఆలోచించి ఆలోచించి ఇక ఇతనికి విడాకులు ఇచ్చేసి పెళ్ళయ్యి పిల్లలున్నా కూడా చేసుకుంటున్నారంటే వాళ్ళు అంత కేరింగ్గా చూసుకుంటాం, వాళ్ళు ఆ విధంగా ఉంటున్నారు అనుకోవచ్చు. ముందు భర్త కూడా అట్లానే కేరింగ్గా ఉన్నాడు కదా, రేపు వీడు కూడా ఉంటాడన్న నమ్మకం ఏంది అనేసి డౌట్ రావచ్చు. కానీ ఆ అమ్మాయికి ఆ క్షణంలో ఆ అమ్మాయికి కావాల్సింది ఒంటరితనం పోగొట్టేదానికి ఒక తోడు కావాలి. ఆ అమ్మాయి ఒంటరితనంతో బాధపడుతుంది. ఆ అమ్మాయికి ఒక భుజం కావాలి. ఆ అమ్మాయి చెప్పే మాటలు బాగా శ్రద్ధగా వింటున్నాడు అతను, అతను కేరింగ్ చేస్తున్నాడు, అతను బాగుంటున్నాడు. ముందు ఆ అమ్మాయికి ఒక ఆసరా కావాలి అని చెప్పి ఆ అమ్మాయి డిసైడ్ అయిపోద్ది. సెలబ్రిటీలు అందరూ అంతేనండి. ఎందుకంటే వాళ్ళకి ఎన్నో ఆస్తులు అంతస్తులు, వాళ్ళకి వేల కోట్ల ఆస్తులు, పరువు ప్రతిష్టలు ఎన్ని ఉన్నా సరే తృణప్రాయంగా వదిలేసుకొని విడాకులు ఇచ్చేసుకొని పెళ్ళయ్యి పిల్లలు ఉండవాడినే ఎందుకు పెళ్లి చేసుకుంటున్నారంటే వాళ్ళ ఒంటరితనంతో బాధపడుతున్నారు. ముసలోళ్ళైనా, పెద్ద తల్లిదండ్రులైనా, వయసోళ్ళైనా ఎవరైనా సరేనండి, ఆ ఒంటరితనం బాధ చాలా భారంగా ఉంటుంది ఎవరికైనా సరే. అది పోగొట్టుకునేదానికి వీళ్ళు ఈ విధంగా చేస్తారు. చాలామంది అండి భార్యాభర్తలు పెళ్ళికి ముందు చాలా బాగుంటారు, పెళ్ళైన కొత్తలో కూడా బాగుంటారు. తర్వాత ఉండంగా ఉండంగా ప్రేమ అనేది ఉండదు. ఎప్పుడు ఫ్రెండ్స్ తోటే వాళ్ళు స్పెండ్ చేయాలనే ఆలోచిస్తారు. ఇంట్లో ఒక భార్య ఉన్నది, పిల్లలు ఉన్నారు, వాళ్ళతో కాసేపు ఉండాలనేదే ఉండదనమాట. ఎందుకంటే నిర్లక్ష్యానికి గురి చేస్తారు. పిల్లలు వాళ్ళు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు చిన్న పిల్లలు నిద్రపోతుంటుంటారు. ఇక వాళ్ళు వచ్చేసరికి అన్నం తినేసి పడుకొని నిద్రపోతుంటారు. తండ్రి ప్రేమకి ఎప్పుడు నోచుకుంటారు? ఏదన్నా సెలవు దినాలు వస్తేనేమో ఫ్రెండ్స్ తోటి వాళ్ళ సర్కిల్ తోటి వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటారు. ఈ ఇంట్లో పని, పిల్లల పని ఇవన్నీ చేసుకోలేక ప్రేమ ఆప్యాయతకి నోచుకొని ఆడవాళ్ళు ఎంతమంది అండి. అలాంటి వాళ్ళు మరి వేరే భుజం కోసం, ఆసరా కోసం చూస్తుంటారు. అది మనము కళ్ళ కావరం, దానికి కొవ్వు పట్టిన ఆడది మంచి కుటుంబాన్ని కాలదనుకుంది, ఇట్లాంటి మాటలన్నీ అంటాం. అది ఆ బాధ అనుభవించే వాళ్ళకే తెలిసిద్దండి. ఎందుకంటే వాళ్ళకి పెళ్ళైన వాళ్ళైతే బాగా వాళ్ళ భార్య బిడ్డలు చూసుకున్నట్టు నన్ను కూడా చూసుకుంటాడని ఆశతో ఉంటారు. వాళ్ళు చూస్తారా లేదా తర్వాత సంగతి. ఈ అమ్మాయి పెళ్ళైన కొత్తలో ఉండా ఆ ప్రేమ అదంతా పోయిద్ది. వాడు రెండో పెళ్లి చేసుకున్నా కూడా అది కూడా అంతేనండి. ప్రతి ఒక్కళ్ళు కూడా భార్యని ప్రేమించండి, భార్యని బయటకు తీసుకెళ్ళండి, పిల్లలతోటి స్పెండ్ చేయండి, భార్యతోటి స్పెండ్ చేయండి, ఒంటరితనం లేకుండా చేయండి. వేరే భుజం కోసం ఎందుకు ఎత్తుక్కుంటారు చెప్పండి? అందరికీ నమస్కారం.